స్క్వాడ్ పెట్టి ఒక లారీ పెట్టి ఒక బస్సును పెట్టినా కానీ నేను మాత్రం రాను ఎందుకంటే అక్కడ ఎన్ని రకాల అవమానాలు జరుగుతాయో నాకు తెలుసు ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ అవమాన పడేలాగా నేను చేశాను కాబట్టి అన్న మీరు ఇట్లా జగన్ మీరు బేసికలీ ఆంధ్రప్రదేశ్ లో జగన్ కూడా కుక్కలు పట్టించుకోలేదు కుక్కలు ఎందుకు కొడతాయి కుక్కలు ఎందుకు కొడతాయి అది వేరే విషయం బేసికలీ జగన్ అంటే నాకు చాలా ఇష్టం కాబట్టి జగన్ ని కూడా ఎవరో పట్టించుకోరు ఈ వీడియోని కూడా ఎవరో పట్టించుకోడు అంటే మీరు బయట మాత్రం బట్టలు మీరు బేసికల్లీ బేసికలీ సమ్మర్ కాబట్టి సమ్మర్ కాబట్టి బట్టలు తీసుకొడితే ఇంకా హ్యాపీగా ఉంటుంది ఎందుకంటే చల్లగా ఉంటుంది వాతావరణం మొత్తం కాబట్టి కొట్టేదేదో బట్టలు తీసుకొడితే ఇంకా చాలా ఆనందంగా ఉంటుంది తమ్ముడు కూడాచీ లే బేసికలీ కుర్చీ తాతకి ఆ కుర్చీ తప్పించి ఇంకేం దొరుకుతలేదు ఆయన ఎత్తే వయసు కూడా కాదు బెంచీ అయినా ఎత్తచ్చు ఆయనకి బెంచీ కాదు కదా ఆయన కూడా లేస్తలేదు అది వేరే విషయం బాబాయ్ ఒకటే చెప్తుండ మైనస్ అంటే ఒకటేనండి రావట్లేదంటే అగౌరవం అనమాట ఇప్పుడు వీళ్ళు ఏ గొప్పలు చేసేస్తున్నారు కదా మంచి కార్యక్రమాలు చేస్తుంటే నన్ను పిలిచారు నేను చేయలేకపోయాను అన్న ఒక చిన్న బాధ ఉంటుంది ఇప్పుడు ఒక హీరో రిజెక్ట్ చేసిన సినిమా ఇంకొక ఎవడో చిన్న యాక్టర్ చేసి అది హిట్ కొట్టేసింది అనుకో ఆ సినిమాకి ఆ హీరోని గెస్ట్ కింద పిలిస్తే ఎలా ఉంటుంది ఆడి ఇండోర్ అంటే ఆడికి ఎలా ఉంటుంది అనే ఒక పాయింట్ వల్ల వెళ్తలేదని అంటే ఒక రాష్ట్రాన్ని ఒక ఆంధ్రప్రదేశ్ అనే ఒక దాన్ని మనం మంచి చేయలేకపోయాము వీడు వచ్చి మంచి చేస్తున్నాడు ఈ మంచులో మనం వెళ్ళి ఏదో ఒక షీల్డ్ తీసుకొని వచ్చిరన్నట్టు నవ్వి ఆయనకు అదే వచ్చు హక్క సెలవులకు అన్నట్టు నవ్వి వచ్చేయడం సాల్వ కప్పించుకోవడం నూట యాభై రూపాయలు సాలువ అవన్నీ నచ్చవని అంటే నచ్చవు కాదు ఆయన ఎగ్జైటింగ్ తీసుకోలేకపోతున్నాడు పోతున్నాడు మనసుకి అది వేరే ఇష్టం అన్న ఎట్లాంటి భయం అనిపిస్తలేదు ఎందుకంటే జగన్ ఫ్యాన్స్ అందరూ గుద్ద చెక్ చేస్తామని ప్లాన్ లో ఉన్నారు సో భయం అనిపిస్తుంది నాకు చెక్ చేస్తే కొంచెం హ్యాపీగా అనిపిస్తుంది ఎందుకంటే ఆల్రెడీ నల్లగా ఉంది కొంచెం తెల్లగా వస్తుంది అనమాట ఆ బే నీకు తెలియని విషయం ఏంటంటే అక్కడ పదకొండు సీట్లు కూడా ఎందుకు వచ్చిన తెలిసా ఫ్యాన్స్ ఎవరు లేరు ఆయన ఇచ్చిన ఐదు వందల వెయ్యి రూపాయలకి తోటి అవన్నీ అన్ని నడిచిపోయినాయి అది వేరే ఆంధ్ర మొన్న నూట ఇరవై రోజులు వచ్చాను పులివెందులో పులి పెట్టింది పులివెందులో పులుసు తీస్తామంటారు బయట మరి దాంట్లో చేయమంటారు ఎక్కడ కనిపిస్తున్నాయి పులుసు జగన్ ఇదైతే రీసెంట్లీ మా దోస్తి ఆడు పెళ్ళి ఉంది ఆడు విస్టింగ్ కార్డు ఇన్ని అదే పెళ్లి కార్డు పంపించి పులివెందరో సంథింగ్ ఎక్కడ దగ్గర అరే పెళ్లికి మాత్రం రావద్దు కార్డు ఊరికే పంపించండి మా ఊరే కొద్ది చెక్కేస్తారని చెప్పాడు కానీ హ్యాపీగా ఫీల్ అవుతున్నాను ఎందుకంటే నన్ను కూడా కొద్ది చెక్ చేసే ఆడియన్స్ ఉన్నారా అని ఇన్ని రోజులు మా ఆవిడ ఒకదే కొడదేమో అనుకున్నాను జనం కూడా కొడతే నేను ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాను అది వేరే మోరగా మేము ఎంత డబ్బులు తీసుకుంటే జగన్ మీద ఇంత ఘాటుగా స్పందించడానికి ఎంత డబ్బులు బయట తీసుకున్నాను ఘాటుగా చెప్పడానికి కారణం ఇప్పుడే ఘాటు కిల్లి తిన్నాను అనమాట అదే రత్న కిల్లి అంటారు కదా తిన్నాను అందుకే ఘాటుగా మాట్లాడుతున్నాను అంతే అన్న చాలా మంది బయట చూసే వాళ్ళు బాగా ఇష్టాలు తింగుతున్నాను అని కామెంట్ పెడుతున్నారు దానికి చేస్తాను బాగా ఇష్టాలు తింగుతున్నాను కాబట్టి తింగుతున్నాను పెడుతున్నారు అలాగే అనుకుంటున్నాను అంటే మీరు ఇలానే ఉంటారా మీరు మళ్ళీ ఫ్యూచర్ లో మా ఛాన్స్ మారే ఛాన్స్ ఫ్యూచర్ లో గుద్ద బొక్కలు మొత్తం ఉంచిన తర్వాత నేను తప్పు చేశానని ఒప్పుకునే రోజు రాదు అది వేరే ఇష్టం